అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం గం Ganapati నమః. సంకటాలు తొలగించే వ్రతమునే సంకటహర చతుర్థి వ్రతము అని పిలుస్తామండి. chaturthi తిథి రోజున Ganapati కి ఆరాధన చేసుకునే సాంప్రదాయం మనకుంది. ప్రతి మాసంలో 2 chaturthi తిథులు వస్తాయండి. అమావాస్య తర్వాత వచ్చే chaturthi తిథిని వరద chaturthi అంటాము. భాద్రపద మాసంలో అమావాస్య తర్వాత వచ్చే తిథిని వినాయక చవితిగా మనము జరుపుకుంటాము. ఈ సమయంలో వరద వినాయక స్వామిగా Ganapati ని మనము ఆరాధన చేస్తామండి. పౌర్ణమి తర్వాత వచ్చే chaturthi తిథిని సంకటహర చతుర్థి అని పిలుస్తాము. సంకటము అంటే ఏంటి మరి? కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు మీకు వీడియో చూసాక వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సంకటము అంటే ఒక పనిలో జరిగే ఆటంకము. ఒక పని చేస్తూ ఉంటాము, ఆ పని జరుగుతుంది అనిపిస్తుంది, కానీ ఆ పని ఎంతకు పూర్తి కాదు. ఎందుకు అలా అవుతుందో కూడా అర్థం కాదండి. ఒక మనిషి జీవితంలో ఒక పని మొదలు పెట్టాక ఆ పని పూర్తి అయ్యే సమయంలో పూర్తి కాకుండా అలా ఆ పని పూర్తవుతుంది పూర్తవుతుంది అనుకుంటూనే ఆ పని పూర్తి కాదండి. అలాంటి సందర్భాలలో ఒక మనిషి నిత్య దైనందిన జీవితంలో ఒక సమస్య తర్వాత ఇంకో సమస్య, ఒక సమస్య తర్వాత ఇంకో సమస్య, అలా సమస్యలు వస్తూనే ఉంటాయి. ఇలా మనకి ఏదైనా సమస్యలు వస్తూ మనకి మనశ్శాంతి లేకుండా చేసిన ఇలాంటి సందర్భాలలో మనము సంకటహర చతుర్థి వ్రతం చేసుకున్నట్లయితే ఆ గణపయ్య కృప వల్ల మనం చేసిన పనులు ఎలాంటి విఘ్నాలు లేకుండా, ఆటంకాలు లేకుండా ఆ పని నిర్విఘ్నంగా జరుగుతుందని మన నమ్మకం. సంకటహర చతుర్థి వ్రతము. సంకటాలు అంటే ఆటంకాలు, ఒక పని అదే అయ్యే టైంలో కాకపోవడము. హర అంటే ఆ సమస్యను తొలగించుకోవడము. వ్రతము అంటే ఒక నియమం ప్రకారము. సంకటహర చతుర్థి వ్రతము అంటే ఒక నియమం ప్రకారము భక్తి శ్రద్ధలతో మనము సంకటహర చతుర్థి రోజు ఆ గణపయ్యకు పూజ చేసుకున్నట్లయితే మన జీవితంలో ఉన్న సంకటాలన్నీ తొలగిపోయి మన పనులన్నీ సవ్యంగా జరిగి మనం ఆనందంగా ఉంటామని మన నమ్మకం అండి. భగవంతుడు ఉన్నాడు, నా కష్టాలను తీరుస్తాడు అని సంపూర్ణమైన విశ్వాసంతో భక్తి శ్రద్ధలతో ఆ పూజను గనుక చేసినట్లయితే ఆ పూజ ఫలితం తప్పకుండా లభించి మన కష్టాలన్నీ పటాపంచలైపోతాయి, దూది పింజంలా తొలగిపోతాయనడంలో ఏ మాత్రము సందేహం లేదండి. సంకటహర చతుర్థి అంటేనే జటిలమైన కష్టాలను తొలగించుకోవడానికి ఆచరించే గణపయ్య పూజ. కొత్త సంవత్సరంలోని చైత్రమాసంలో మొట్టమొదటి మాసంలో సంకటహర చతుర్థి తిథి మనకు అనురాధ నక్షత్రంలో వచ్చిందండి. అంతేకాక chaturthi తిథి బుధవారం రావడము చాలా చాలా విశేషము. ఎందుకంటే Ganapati ని మనము బుధవారం రోజు ఆరాధన చేస్తాము కనుక Ganapati కి ప్రీతిపాత్రమైన రోజు బుధవారము. శివయ్యకి సోమవారము, వెంకటేశ్వర స్వామికి శనివారము, అలాగే గణపయ్యకు బుధవారము ఎంతో ప్రీతిపాత్రమైన రోజు.
సంవత్సరంలో 12 సంకటహర చతుర్థులు ఉంటాయండి. ఈ సంవత్సరంలో 2 సంకటహర చతుర్థులు బుధవారాలు వచ్చాయి. అందులో మొట్టమొదటి మాసమైన చైత్రమాసంలో బుధవారము ఒక సంకటహర చతుర్థి వచ్చిందండి. ఈ నెలలో ఏప్రిల్ 16 బుధవారం రోజున మనము సంకటహర చతుర్థి వ్రతంలో ఆచరిస్తాము. అంటే రేపేనండి. సంకటహర చతుర్థి వ్రతము నియమం ప్రకారం ఆచరించే వాళ్ళు 1 నెల గాని, 3 నెలలు కానీ, 5 నెలలు కానీ, 9 నెలలు కానీ, 11 నెలలు కానీ, ఇంకా ఓపిక ఉన్న వాళ్ళు 21 నెలలు కూడా సంకటహర చతుర్థి వ్రతం ఆచరిస్తూ ఉంటారు. మన ఓపికండి. ఇలా పూజ చేయడం వల్ల ఎంతటి జటిలమైన కష్టమైనా తీరుతుంది. ఒక సమస్య వచ్చింది, ఇక ఈ కష్టం తీరేలా లేదు, ఇక ఈ సమస్యను ఆ భగవంతుడే తీర్చాలి అనే సందర్భంలో మనం సంకటహర చతుర్థి వ్రతమును సంకల్పం చేసుకుని మన కష్టం చెప్పుకొని ఆచరించినట్లయితే తప్పకుండా ఆ కష్టం నుండి గట్టెక్కుతామనడంలో ఎలాంటి సందేహం లేదు. వివాహం కావడం ఆలస్యమైన వారు, సొంత ఇల్లు కావాలనుకున్న వాళ్ళు, మంచి ఉద్యోగం లభించాలనుకున్న వాళ్ళు, వృత్తి వ్యాపార రంగంలో అభివృద్ధి చెందాలనుకున్న వారు, భార్యాభర్తల మధ్యలో సఖ్యత ఉండాలనుకున్న వాళ్ళు, సంతానం లేని వాళ్ళు, ఇలా రకరకాల సమస్యలతో బాధపడే వాళ్ళు, ఆ సమస్యను మనము అధిగమించలేము, ఇక భగవంతుడు మాత్రమే చేయగలడు అని అనుకున్నప్పుడు మన ఓపిక మేరకు మనము సంకల్పం చెప్పుకొని 1 కానీ 3 కానీ 5 కానీ 9 కానీ 21 వారాలు కానీ భక్తి శ్రద్ధలతో సంకటహర చతుర్థి వ్రతంను ఆచరించాలి. ఇక Puja vidhanamలోనికి వెళ్తే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని గుమ్మం ముందు ముగ్గులు పరుచుకొని గడపను అలంకరించి స్నానం ఆచరించి Ganapati కి ఉదయం వేళ పూజ చేసుకోవాలి. అయితే ఈ పూజ నిత్య పూజా మందిరంలో చేసినా పర్వాలేదు, లేదంటే మేము ప్రత్యేకంగా పీఠం పెట్టుకుంటామంటే ప్రత్యేకంగా Ganapati ని పీఠం పెట్టుకొని కూడా చేసుకోవచ్చండి. ఈ పూజకి ఒక Ganapati చిత్రపటం తీసుకోవాలి. Ganapati తెల్ల జిల్లేడు విగ్రహం ఉంటే మరీ మంచిది. లేదంటే మన ఇంట్లో ఏ Ganapati విగ్రహం ఉన్నా పెట్టుకోవచ్చండి. మా దగ్గర విగ్రహాలే లేవండి అంటే Ganapati చిత్రపటానికి చక్కగా పూజ చేసుకోవచ్చు. ముందుగా ఒక వస్త్రాన్ని పరిచి, తెలుపు గాని పసుపు గాని ఆకుపచ్చ వస్త్రాన్ని గాని పరిచి ఆ వస్త్రంపై Ganapati చిత్రపటాన్ని పెట్టుకొని చక్కగా ఇరువైపులా కుందులు పెట్టుకొని దీపారాధన చేసుకోవాలి. ఇక ఉదయం వేళ Ganapati కి బెల్లం ముక్క పెట్టుకోవాలి. అయితే పూజ ప్రారంభించే ముందు Ganapati కి మనం సంకల్పం చేసుకొని మన కోరిక ఏదుందో ఆ కోరికను సంకల్పం చేసుకొని ఒక ముడుపు కట్టుకోవాలండి. ఈ ముడుపుకు ఒక పెద్ద కర్చీఫ్ సైజులో ఎరుపు వస్త్రం గాని తెలుపు వస్త్రం గాని పసుపు వస్త్రం గాని తీసుకొని ఆ వస్త్రంలో 3 గుప్పెళ్ల బియ్యం పోసి దానిలో 2 తమలపాకులు, 2 ఖర్జూరాలు, 2 పోకవక్కలు, మన స్తోమతకు తగినంత దక్షిణను అందులో పెట్టి మన కోరికను చెప్పుకొని సంకల్పం చేసుకొని ఆ ముడుపును చక్కగా మూట కట్టి Ganapati వద్ద ఉదయం వేళ పెట్టాలండి. ఇక రోజంతా ఓపిక ఉన్న వాళ్ళు ఉపవాసం చేసుకోవచ్చు.
లేదండి మేము ఉపవాసం చేయలేమనుకుంటే పాలు, పండ్లు, సాత్విక ఆహారం తీసుకోవచ్చు. మన ఆరోగ్య రీత్యా మనకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సాత్విక ఆహారం తీసుకుంటే ఎలాంటి తప్పు లేదండి. ఇక ముడుపులో దక్షిణ విషయానికి వస్తే 11 రూపాయలు కానీ, 51 రూపాయలు కానీ, 21 రూపాయలు కానీ, 101 రూపాయలు కానీ మన స్తోమత ఎంతుంటే అంత ఆ దక్షిణ రూపంలో పెట్టుకోవచ్చండి. ముడుపు కట్టుకున్న తర్వాత స్వామివారికి దీపం, ధూపం, నైవేద్యం సమర్పించి ఉదయపు వేళ పూజను సమాప్తం చేసుకోవాలి. మేము ఉద్యోగానికి వెళ్తామండి, ఉదయం వేళ మాకు పూజ చేయడము టైం ఉండదండి అనుకునే వాళ్ళు సాయంకాలం ఉద్యోగం నుండి తిరిగి వచ్చాక Ganapati పూజ ప్రారంభించే ముందు ముడుపు కట్టుకున్నా సరిపోతుందండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇక సాయంకాలం వేళ మనము ఉదయం వేళ కట్టుకున్న ముడుపుని విప్పుకొని ముడుపులో ఉన్న బియ్యం ఏవైతే ఉన్నాయో వాటిని పాయసం చేసుకోవాలి. పాల పాయసం తయారు చేసి ఆ Ganapati ముందు పెట్టాలి. ఇక ప్రదోషకాలం వేళ సాయంకాలము Ganapati కి దీపాలు వెలిగించి మనం తయారు చేసుకున్న పాయసము నైవేద్యంగా సమర్పించి గణపయ్యకు గరికతో Ganapati అష్టోత్తర శతనామావళి చదువుకోవాలండి, చాలా మంచిది. ఇంకా Ganapati సంకటనాశన స్తోత్రం కూడా ఉంటుందండి, చదవగలిగితే అది కూడా చదువుకోవచ్చు. గణపయ్యకు గరికంటే చాలా ఇష్టం. Ganapati కి గరికంటే ఎందుకు ఇష్టమో నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తానండి. ఏమి సమర్పించినా సమర్పించకున్నా గణపయ్యకు ఒక 4 గరిక పూసలు సమర్పించిన Ganapati ఎంతో ప్రీతి చెందుతాడు. ఇక మేము సంకటహర చతుర్థి వ్రతము చేసుకుంటున్నామండి అనుకునే వాళ్ళు సంకటహర చతుర్థి వ్రత కథ తప్పకుండా చదువుకోవాలండి. లేదంటే ఆడియో పెట్టుకోనైనా వినుకుంటూ అయినా కానీ పూజ చేసుకోవాలి. లేదు మేము ఒక పూజ మాత్రమే అనుకుంటే వ్రతకథ చదవనవసరం లేదు. పూజానంతరము ఆరుబయట చంద్రుని వద్దకి వెళ్ళి మనము చేసుకున్న నైవేద్యం పాయసము ఆ చంద్రునికి సమర్పించి ఆర్ఘ్యము వదలాలండి. ఇలా ఆర్ఘ్యం వదిలితేనే పూజ పరిసమాప్తి అవుతుందంటారు. ఆ తర్వాత గణపయ్య దగ్గర పెట్టిన ప్రసాదాన్ని ఇంటిల్లిపాది తీసుకుంటే చాలా మంచిది. వివాహం కావడం ఆలస్యమైన వారు, సొంత ఇల్లు కావాలనుకునేవారు, మంచి ఉద్యోగం రావాలనుకునేవారు, వృత్తి వ్యాపార రంగంలో పురోగతి చెందాలనుకున్నవారు, భార్యాభర్తల మధ్య సఖ్యత, సంతానం లేనివారు, ఇలా రకరకాల సమస్యలతో బాధపడేవారు, బలమైన కోరికలు ఉన్నవారు సంకష్టహర చతుర్థి వ్రతము 1, 3, 5, 9, 11, 21 ఇలా ఇన్ని నెలలు అని సంకల్పం చేసుకుని మనం చేయగలిగినంత వరకే, మన ఓపిక మేరకే ఇన్ని నెలలు అని సంకల్పం చేసుకుని నియమబద్ధంగా భక్తి శ్రద్ధలతో Ganapati కి సంకష్టహర చతుర్థి వ్రతము చేసుకోవాలండి. పూజానంతరము సమీపంలో Ganapati ఆలయం గాని శివాలయం ఏ ఆలయం ఉన్నా పర్వాలేదండి, Ganapati తప్పకుండా ఉంటాడు.
మనం ఆలయ సందర్శనం చేసి ఆ గణపయ్యకు ఒక దండం పెట్టుకొని దేవాలయంలో ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిదండి. గణపయ్యకు ప్రదక్షిణాలంటే కూడా చాలా ఇష్టం. ఎందుకంటారా? ఎందుకంటే Ganapati కుమారస్వామి Ganapati పోటీ జరుగుతుంది, ఎవరు గొప్ప ఎవరు గొప్ప అని. అప్పుడు కుమారస్వామి అన్ని లోకాలు తిరిగి వస్తాడు. కానీ Ganapati మాత్రము తనకి శరీరం ఎక్కువగా ఉండడం వల్ల తను ఎక్కడికి అంత ఫాస్ట్గా వెళ్ళలేడు. కాబట్టి తన తల్లిదండ్రులనే లోకాలు అనుకొని అలా తల్లిదండ్రుల చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి 3 లోకాలు తిరిగిన ఫలితాన్ని సంపాదిస్తాడు Ganapati. Ganapati ఆ ప్రదక్షిణాల చేత తను ఆదిదేవుడుగా కుమారస్వామితో గెలుపు సాధించే ఆదిదేవుడు అవుతాడు. Ganapati తన బుద్ధి బలంతో తను ఆదిదేవుడయ్యాడు. అందుకే గణపతికి ప్రదక్షిణాలంటే చాలా చాలా ఇష్టమండి. Ganapati తన తల్లిదండ్రుల చుట్టూ తిరుగుతాడు, ఆ అయ్యవారు అమ్మవారు చుట్టూ తిరుగుతాడు. దేవాలయానికి వెళ్ళాక 3 ప్రదక్షిణాలు కానీ, 5 కానీ, 11 కానీ, 21 కానీ అలా మనం ఓపికన్నంత ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. ప్రత్యేకంగా సంకటహర చతుర్థి రోజు. ఇక ఈ రోజు చేయకూడని పనులు ఏంటంటే మాంసాహారము ఎట్టి పరిస్థితుల్లో భుజించకూడదండి. బ్రహ్మచర్యము తప్పకుండా పాటించాలి. సంకటహర చతుర్థి వ్రతము చాలా సులభమైన రీతిలో మనం ఇంట్లో చేసుకోవచ్చండి. నేను చాలా కష్టాలలో ఉన్నాను, కష్టాల నుండి బయటపడాలి అనుకున్న వాళ్ళు కుటుంబ శాంతి, కుటుంబ క్షేమం, కుటుంబ సంతోషము, పిల్లలు మంచిగా వృద్ధిలోకి రావాలి, ఇలా ప్రతి కుటుంబంలో తల్లిదండ్రులకు ఉంటుంది కదండి. ఇలాంటి కష్టాల నుంచి బయటపడుతూ మనం సంతోషంగా ఉండాలంటే సంకటహర చతుర్థి వ్రతము చేసుకోండి ఫ్రెండ్స్. నేను కూడా సంకటహర చతుర్థి వ్రతం చేసుకున్నాను, చాలా మంచి ఫలితాలు పొందానండి. అందుకే ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. మేము ఎక్కువ సమయం కేటాయించలేము పూజ చేయడానికి అనుకునే వాళ్ళు ఏమీ లేదండి. సాయంకాలం వేళ Ganapati చిత్రపటం ముందు స్వామివారికి ఓపికన్నంత నైవేద్యం, పాయసం కానీ ఏదైనా మనం ఓపిక ఉంటేనే, లేదంటే గణపతికి బెల్లం ముక్క పెట్టినా చాలండి. 4 గరిక పూసలు పెట్టి 2 పూలు, దీపం వెలిగించి ధూపం చూపించి స్వామివారికి పసుపు కుంకుమ పూలతో అలంకరించి ఒక దండం పెట్టుకొని ఓం గం Ganapati నమః అని 11 సార్లు కానీ 21 సార్లు కానీ మనం ఓపికన్నంత మనము పూజ చేసుకుంటూ మనసులో ఓం గం Ganapati నమః అని అనుకున్నా చాలండి. ఆ Ganapati కృప మనందరిపై ఉంటుందండి. ఓం గం Ganapati నమః. ఇదండి సంకటహర చతుర్థి వ్రతము. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరవకుండా బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఉంటానండి. Thank you for watching.